హాయ్ అండి, నేను మీ సుకన్యాని. ఈరోజు కాబోలి శనగల కర్రీ చేసి చూపించబోతున్నాను.
మసాలాతో.
ఒక నైట్ అంతా నానబెట్టుకున్న ఈ శనగల్ని శుభ్రంగా కడిగేసుకొని మీరు కుక్కర్లోనైనా ఉడికించుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని శనగల్ని ఉడికించుకుందాం. ఇలా మెత్తగా ఉడికించుకొని ఒక పక్కన పెట్టుకుందాం. దీనికోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా అల్లము, చిన్నులపాయి, ఉల్లిపాయి, పచ్చిమిర్చి వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. గసగసాలు, నువ్వులు కూడా ఇలా నానబెట్టుకొని ఆ మిక్సీ జార్లోనే అవి కూడా వేసుకొని ఇంకొకసారి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ పోసుకొని దానిలోనే కొద్దిగా జీలకర్ర, ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. అవి వేగుతూ ఉండగా టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దానిలో వేసి ఒకసారి ఇలా తిప్పేసేసి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి, చక్కగా వేగుతున్నాయి. ఈ వేగుతున్న వాటిలో పచ్చి కరివేపాకు వేసి ఒకసారి దాన్ని ఇలా తిప్పేసేసి ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా దీనిలో వేసుకొని అలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ముందుగా ఉడకబెట్టుకున్న గుగ్గిళ్ళు, కొద్దిగా సాల్టు, పసుపు వేసుకొని ఒకసారి ఇలా తిప్పేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చూడండి, దానిలో నుంచి ఆయిల్ సపరేట్ అవుతుండగా కొద్దిగా పెరుగు కూడా వేసుకొని ఒకసారి కలిపేసి దానిలోనే కొద్దిగా కారం కూడా వేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోవాలి. దీనిలో కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా చోలే మసాలా వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలిపేసుకోవాలి. కొద్దిగా దీనిలోనే కొబ్బరి పౌడర్ కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చూడండి ఎలా ఉడికిపోయిందో, ఆయిల్ మొత్తం కూడా సపరేట్ అయిపోయింది. ఇలా ఉడికించుకోవాలి. మన చోలే మసాలా రెడీ అయిపోయిందండి. ఇది పుల్కాల్లో కానీ చపాతీల్లో కానీ చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి.